రాష్ట్రంలో రాక్షస పాలనకు చరమగీతం పాడి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసి ఒక నవ శకానికి నాంది పలుకుదామని ఆళ్లగడ్డ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డి పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డ పట్టణంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి సమన్వయ కమిటీ ఆత్మీయ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించి మాట్లాడుతూ రాష్ట్రాన్ని రాతియుగం నుండి స్వర్ణయుగానికి తీసుకుని వెళ్లాలి, అందుకే మూడు పార్టీలు చేతులు కలిపాయని ఇరిగెల రాంపుల్లారెడ్డి పేర్కొన్నారు. కూటమి అభ్యర్థులను బలపరిచి వారిని మెజార్టీతో గెలిపించాలని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ, నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరిల విజయానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని రాంపుల్లారెడ్డి పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ అధికార వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చారని, యువతను తప్పుదోవ పట్టిస్తూ వారిని నిర్వీర్యం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో 2019 ఎన్నికల తర్వాత తమ కార్యకర్తలు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావని, తమ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, కేసులు పెట్టి వేధించడం పట్ల అఖిలప్రియ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డలో తన గెలుపు ప్రజా విజయంగా భావిస్తామని, ప్రజలకే ఆ విజయం చెందుతుందని ఆమె తెలిపారు. జనసేన పార్టీ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఇరిగెల సోదరులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
అన్యాయం చేశారు. 2009లో మన తెలుగుదేశంలో మనమే పోయాం, మనకు తర్వాత 2014లో అవకాశం రాకపోయింది. మరి తర్వాత ఇప్పుడు మనకు 2019లో కూడా అవకాశం రాకపోయింది, ఇప్పుడు కూడా అవసరం రాకపోయింది. కానీ ఇప్పుడు రాజకీయాలు మారాయి. ఇప్పుడు మన పార్టీ వేరు, మనం ఒకే పార్టీలో లేము, మన పార్టీ మంది. ఇవాళ జనసేన అధ్యక్షుడు ఏదైతే ఉన్నారో ఆనాడు తెలుగుదేశంతో ఒక ఒప్పందం జరిగింది మనకు. కానీ ఎక్కడ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ షేరింగ్ తో ఈ పార్టీలు బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ పవర్ షేరింగ్ తో ఇవాళ ఒక ఒప్పందం చేసుకొని ఈ యొక్క ఎన్నికల్లో మనం తలపడుతున్నాం. అందుకే మనం ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బైరెడ్డి శబరమ్మ గారు కానీ, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ, అదేవిధంగా మేము మాట్లాడినప్పుడు అఖిలప్రియ గారు కానీ వాళ్ళు కూడా మనకు మాట ఇచ్చారు. రేపు అన్ని విషయాల్లో కూడా అందరికీ కూడా మీకు అందరికీ న్యాయం చేసే విధంగా మేము మనకందరం కలిసి ముందుకు పోదాం. కాబట్టి మీరందరూ మాకు సహాయ సహకారాలు అందించండి. మీరు ఏ విధంగా అయితే మాకు సహాయం అందిస్తారో ఆ యొక్క సహాయాన్ని మేము కూడా గుర్తు పెట్టుకొని మేము మీకు కూడా ఆ సహాయాన్ని మేము అందిస్తాం. మీ పార్టీ కూడా బాగుపడాలి, మన పార్టీ బాగుపడాలని లేకుండా అందరూ కూడా మన ఆళ్లగడ్డ తాలూకాలో ఉన్నటువంటి ప్రజల నాయకులు, జనసేన పార్టీ సైనికులు, నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మన ఏక కుటుంబంగా ముందరికి పోదామన్నటువంటి ఆలోచన ఆ రోజు మనకు హామీ ఇవ్వడానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ ఆలోచించండి. ఎక్కడ కూడా మనం బేసిసాలకు పోవాల్సిన అవసరం లేదు. మీరు ఒకటే ఆలోచించండి ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మీరు ఒక చరిత్రాత్మక నిర్ణయం.
ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మన అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి భూమా అఖిలప్రియ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దుర్మార్గం చేశారంటే మనకు తెలుగున్న కాలువ ఉంది. మనకు ఆ తెలుగున్న కాలువ కింద నీళ్లు అరకొరకు ఈసారి నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు కూడా మనం పట్టుకోనికి అధికారం లేదు మనకి ఇవాళ. ఆ నీరును కూడా కట్టుకోనికి ఎండిపోయే పైరులు 4-5 వేల ఎకరాలు ఈ యొక్క లావు కింద 16 లావు 16 డిస్ట్రిబ్యూటర్ కింద ఎండిపోతే వాళ్ళ స్వయాన వాళ్ళు ఆయన తమ్ముడు ఎవరైతే ఇక్కడ గంగుల ప్రభాకర్ రెడ్డి అన్న ఎవరైతే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబంలో ఒక చెరువు పెంచుకుంటున్నారు ఎరుగుడు దిన్నెలో. ఆ చెరువులో చేప పిల్లలు ఇచ్చుకున్నారు. ఆ చేప పిల్లలు 8 లక్షల రూపాయలకు అమ్ముకొని ఇవాళ ఆ పిల్లలు ఆ చేపలు చనిపోతాయనేటువంటి ఉద్దేశంతో ఆ తెలుగు నీళ్ళన్నీ కూడా చెరువుకు తిప్పుకున్నారు. ఎవరన్నా పోయి రైతులు అడిగితే మా పిల్ల మా యొక్క చేప పిల్లలు మా పైరు కదా, మీ పైరు ఎండిపోతే అనుకో మా చేప పిల్లలు బతకాలి మేము అమ్ముకోవాలంటున్నారు. ఇక్కడ వచ్చారు చాలా మంది, పైర్లు ఎండిపోయా లేదా అడుగుతున్నాను నేను. ఇంతమంది ఇంత రైతులు ఇంత దుర్మార్గం చేస్తా ఉన్నారు. నకిలీ ఎరువులు తీసుకొచ్చినా పట్టించుకునే వారు లేరు, నకిలీ పురుగు మందులు తెచ్చినా పట్టించుకునే వారి పరిస్థితి లేదు. నకిలీ ఏదైతే పై రైతు పంట ధాన్యం పండిస్తే ఇవాళ మార్కెట్ యార్డుకు తీసుకొస్తే అక్కడ దోపిడీ చేశారు, అక్కడ దోపిడీ జరుగుతూ ఉంది. అందరూ కూడా వారి యొక్క బినామీలు పెట్టుకున్నారు. ఎక్కడ చూసాక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒక బినామీ, అదేవిధంగా ఎక్కడ చూస్తే అక్కడ చైర్మన్, అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వైస్ చైర్మన్ కూడా బినామీ. వ్యవస్థలన్నీ కుదేలు చేసి వాళ్ళ కంట్రోల్ పెట్టుకొని ఒక్కొక్క బస్తాకు కూడా 300 రూపాయలు కూడా రైతులు ధాన్యాన్ని తీసుకునే పరిస్థితికి వచ్చారు. అది కూడా అంత దోపిడీ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళ గ్రామాల్లో రైతులు ఉన్నారు. రైతులు పంట ధాన్యం వస్తే ఎక్కడ ఆరవేసుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇవాళ చాలా మంది రైతులు ఇక్కడ ఉన్నారు. ఎంత బాధలేస్తా ఉంది, పైర్లు పోతా రోడ్ల మడి పోతా ఉంటే రైతులు రోడ్ల మంచి రోడ్ల మీద ఆరబోసుకునే పరిస్థితికి వచ్చారు. రోజు రాత్రి ఏ లారీ దొక్కిపోతుందో ఏది దొక్కిపోతుందో అర్థం కాని పరిస్థితి అయింది. కాబట్టి ఏమంటే రైతులు తీసుకురావాలంటే గ్రామాల్లో ఒక కళాలు ఏర్పాటు చేస్తే రైతులు హ్యాపీగా అక్కడ కళాలు ఆరబోసుకొని ఇంటికి ధాన్యం తెచ్చుకొని అమ్ముకునే పరిస్థితి తీసుకురాలేకపోయారు. ఇంతవంటి దుర్మార్గ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క దుర్మార్గ కార్యక్రమాలను అంతతో మన్నించాలంటే ఇవాళ మనం మనం ఇక్కడ కలిగించుకొని ఇవాళ మన పార్టీలు ఎవరు దారి వాళ్ళు పార్టీలు పోటీ చేస్తే ఇక్కడ ప్రతిపక్ష ఓటు చీలిపోయి మళ్ళా దుర్మార్గాలు గెలుస్తారనేటువంటి ఒక ఆలోచన తీసుకొని మనకు ఇక్కడ ఎప్పుడుంటో మనకు సరిపోని మనకు రాజకీయంగా మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కుటుంబాన్ని కూడా మనం ఇవాళ అది కాకుండా బేసిజాలకు పోకుండా అవి వ్యక్తిగతమైన సమస్యలు ఇవాళ ఆళ్లగడ్డ తాలూకా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ జనసేన పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో జనసేన పార్టీ వ్యవస్థ ఇక్కడ మనకు వ్యక్తిగతంగా కూడా మనకు ఏదైతే ఉన్నాయో వ్యక్తిగత ద్వేషాలను పక్కన పెట్టి ఒక బాయి బాయి లెక్క ఒక దూరం ఒక కుటుంబ సభ్యులాగా ఇవాళ భూమా ఫ్యామిలీ నుండి వచ్చిన అఖిలప్రియ గారికి మన ఇవాళ చెప్పింది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మాత్రం మనకు పెద్దవారు ఉన్నారు. వాళ్ళు ఒక సంధి సయ్యత కుదిర్చి ఇవాళ ఈ ఆళ్లగడ్డ తాలూకాలు బాగుపడాలి, మా కూతురు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతుంది, ఈ ఆళ్లగడ్డ తాలూకా అభివృద్ధి నేను బాధ్యత తీసుకుంటాను, మీరందరూ నాతో నన్ను నమ్మి కలిసి రండి, మీ యొక్క ఆళ్లగడ్డ తాలూకాను అభివృద్ధి చేయించే బాధ్యత నాది అనేటువంటి నినాదంతో మనకు భరోసా ఇచ్చిన తర్వాత అన్ని కూడా వ్యక్తిగత వైషమ్యాలు కూడా పక్కన పెట్టి ఇవాళ ఉమ్మడి అభ్యర్థిని బట్టి ఆళ్లగడ్డ నియోజకవర్గం అభ్యర్థిని బట్టి భూమా అఖిలప్రియాని గెలిపించాల్సిందిగా ఈ యొక్క మన ఇవాళ ఈ జనసేన జన నాయకులైనటువంటి ఈ యొక్క కార్యకర్తల మీటింగ్ లో ఒక బ్రహ్మాండమైన తీర్మానం మీరు ప్రవేశపెడుతున్నాం. ఆ తీర్మానానికి బలం చేకూర్చాలని ఒక్కసారి చేతులు ఎత్తవలసిందిగా మేము కోరుతా ఉన్నాను. అందరూ కూడా మనం ఏకముక్త కంఠంతో మన గ్రామాలలోకి వెళ్ళి ఇవాళ యొక్క ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఇక్కడ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో, అదేవిధంగా నంద్యాల పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరమ్మ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరేదానికి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నా యొక్క అభ్యర్థనను మీరు సదా మన్నిస్తారని కూడా నేను మీకు అందరికీ సదా మన్నించి నా వెంట నడుస్తారని మరి ఒక్కసారి మీకందరికీ పేరు పేరున శిరస్సు నమస్కారం చేస్తా ఉన్నాను.
ఈ వేదిక ఈరోజు ఉదాహరణ. ఈరోజు కలయికను చూసి ఏడ్చే వాళ్ళు ఉన్నారు, మొత్తుకునే వాళ్ళు ఉన్నారు, గుండెలు బారేసుకునే వాళ్ళు ఉన్నారు, ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కానీ ఈ రోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఆళ్లగడ్డ భవిష్యత్తు బాగుండాలన్నా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే కొన్ని త్యాగాలు కొంతమంది చేయడం తప్పలేదు. దానికి ఉదాహరణ మరొకసారి ఈ వేదిక అని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా రాష్ట్రం గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఆళ్లగడ్డ గురించి మాట్లాడుకోవాలా. ఆళ్లగడ్డలో ఈరోజు మీరందరూ కూడా 5 సంవత్సరాలు గమనించుంటారు. శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఈ రాజకీయాలు మరి ఎందుకు అని చెప్పి, నీకెందుకు ఆడపిల్లవి, రాజకీయాలు అవసరమా, గొడవలు అవసరమా, చక్కగా హైదరాబాద్ లో కూర్చోవచ్చని చాలా మంది నాకు సలహాలు ఇచ్చినారు. కానీ ఈ రోజు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చివరిగా భూమా నాగిరెడ్డి గారికి నేను ఇచ్చిన మాట, కార్యకర్తలని ఆళ్లగడ్డని కాపాడుకున్న బాధ్యత నేను తీసుకుంటానని ఆయనకు ఆ రోజు నేను మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఏమి చేసినా కూడా మరి ఎక్కడ కూడా ప్రిస్టేజ్ తగ్గకుండా, ఎక్కడ కూడా అవినీతి కార్యక్రమాలు చేయకుండా, ఎక్కడ కూడా నా పేరు చెప్పుకొని ఎవరు కూడా అన్యాయం చేయకుండా అన్ని విధాలుగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఈ 5 సంవత్సరాల్లో నాకు జీవితము, రాజకీయాలు చాలా నేర్పించినాయి, చాలా నేర్చుకున్నాను. 2 సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు నాకు తెలియలేదు. 5 సంవత్సరాలు నా కార్యకర్తలు నా ముందరే కష్టాలు పడినప్పుడు గ్రహించినాను. నా కళ్ళ ముందు నా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టినప్పుడు గ్రహించినాను. నా కళ్ళ ముందర ఆళ్లగడ్డ ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు గ్రహించాను. అవుతానా, నా వాళ్ళకి టికెట్లు వస్తాయా, నా వాళ్ళకి ఎన్ని టికెట్లు వస్తాయి, నాకు ఏం పదవులు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏమి ఇస్తారు అని అనకుండా రాష్ట్రం కోసము ఒక్క మెట్టు కాదు కదా 10 మెట్లు కిందికి దిగి ఈ రాష్ట్రానికి ఒక ఊపిరి పోసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మరి అదే పవన్ కళ్యాణ్ గారు మరి కేంద్రంతో మాట్లాడి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే మీరు కూడా దిగొచ్చాలి, మీరు కూడా పొత్తులో భాగంగా మనమందరం కలిస్తేనే ఈ రాష్ట్రం బాగుందని చెప్పి బీజేపీ నాయకులతో మాట్లాడి ఒప్పించి మరి ఈ కలయికి ఆయన కారణమైనందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా ఆళ్లగడ్డ ప్రజల తరపు నుంచి, జన సైనికుల తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ కూడా చూసినారు నంద్యాలలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా అరెస్ట్ చేశారనేది మనకందరికీ తెలిసిందే. ఆ రోజు అరెస్ట్ అయినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అక్కడే ఉండి తెల్లవారుజామున నన్ను కూడా అరెస్ట్ చేసి మరి ఆత్మకూరుకి పంపించడం జరిగింది. ఆ రోజు మా మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టిన ఇబ్బందులు అన్ని కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎట్లయినా సరే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయి తీరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కేవలం మేమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న జన సైనికులు కావచ్చు, మరి బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ రోజు వైసీపీని గడ్డ దించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు వాళ్ళు చేసే అక్రమాలు, అన్యాయాలు అన్ని ఇన్ని కాదు, కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు, మతాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు, ప్రాంతాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు. ఈ రోజు ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు, నీళ్లు లేవు. ఈ రోజు రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన వ్యక్తులు వైసీపీ నాయకులు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని, ఎప్పుడు లేని విధంగా గాంజాయి అమ్ముతున్నారు అని చెప్పి నేను పార్టీల పేరు పెట్టి ఎందుకు పిలిచినానంటే, కార్యకర్త దేవుళ్ళు ఇక్కడ వైసీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. కార్యకర్త దేవుళ్ళు ఎందుకన్నానంటే మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, ఈ రోజు మేమందరం ఈ స్థానంలో కూర్చోడానికి కారణమైన వాళ్ళు మీరందరూ కాబట్టి మిమ్మల్ని దేవుళ్ళతో పోల్చడం జరిగింది. తప్పకుండా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కూడా ఉంటాము, తప్పకుండా చూసుకుంటాము. ఎక్కడ కూడా పాతవి అన్ని గుర్తు పెట్టుకొని ముందుకెళ్ళే సమస్య లేదు. ఎందుకంటే నేను మాట ఇవ్వడము సామాన్యంగా మాట ఇవ్వను. మాట ఇచ్చినానంటే మాట మీద తప్పకుండా కట్టుబడి నిలబడతాను. ఆ మాట నిలబెట్టుకోవడానికి కోసము ఎంతైనా నేను దూరం వెళ్తానని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సైనికులాగా పనిచేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఓట్లు మీరేసే ఓట్లే కాకుండా ఇంకా 10, 20, 30 ఓట్లు సంపాదించుకోండి. రేపు పొద్దున మరొకసారి చెప్తున్నా, రేపు పొద్దున గెలిస్తే నేను గెలిచినట్టు కాదు, మనమందరం గెలిచినట్టు, ఆళ్లగడ్డ ప్రజలు గెలిచినట్టు. ఆ గెలుపు కూడా ఆళ్లగడ్డ ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కృషి చేస్తారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారు, ఎప్పుడెప్పుడు అయిపోతుంది మీటింగ్ అని చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎక్కువ సమయం తీసుకోకుండా మరొకసారి ఆలస్యంగా వచ్చినందుకు మీరందరూ కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. మరి కోటపాడులో మరి ఓబుల్ కొండారెడ్డి అనే వ్యక్తి పెద్ద లీడరు మరి మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు కాబట్టి అక్కడ కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మీరందరూ కూడా తప్పుగా అనుకోకూడదని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఒక మంచి మెసేజ్ బయటికి తీసుకెళ్తుంది. చాలా మంది బయట చాలా రకాలుగా ఎన్ని ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఆళ్లగడ్డ ప్రజలకి ఇది అవసరం, ఆళ్లగడ్డ ప్రజల గెలుపుకి ఇది అవసరము. సో తప్పకుండా మనమందరం కూడా ఒక కుటుంబం ఒకలాగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, చిన్న చిన్న వేదన వచ్చినా కూడా మేమందరం కూడా కూర్చొని మాట్లాడి ఆ చిన్న చిన్న సమస్యలు గ్రామంలో లేకుండా చూసుకుంటామని మరి బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.